హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీకు థ్రెడ్ పైపింగ్, అది ఇన్విజిబుల్ పైపింగ్, మనకి వెనకాల ఖర్చు అనేది కనిపించదండి, పైపింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అది ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ అండి. దానికి ఈ క్లాత్ అయితే మ్యాచ్ అవుతుంది. పట్టు క్లాత్ ఇది. మీటర్ వచ్చేసి ఇది సెవెంటీ రూపీస్ అలా పడుతుందండి. టిష్యూ పట్టులా ఉంటుందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ షాప్లో దొరుకుతుంది. దీన్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. పైపింగ్ వేయడం కోసం క్రాస్ పీస్లు అయితే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను దీంట్లో ఈ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. దీని లోపల ఇది పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. చూసారు కదా, క్రాస్ పీస్ అనేది మనం కొంచెం ఖర్చు ఉంచుకుని మిగిలినంతా కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే తొందరగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం ముందుగానే రెడీ చేసుకున్న పైపింగ్ వైర్ ఏదైతే ఉందో దాన్ని లైనింగ్కి అటాచ్ చేస్తూ రావాలండి. దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్తామన్నమాట. ఇక్కడ స్టిచ్ చేస్తున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్లెయిన్గా ఉన్న క్లాత్ ఏమో లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉండాలండి, పైపింగ్ థ్రెడ్ ఉన్నదేమో రైట్ హ్యాండ్ వైపు ఉండాలి మీరు స్టిచ్ చేస్తున్నప్పుడు. ఇక్కడ నెక్ అనేది ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా మీ స్టిచ్చింగ్ అనేది వేస్తూ ఉండాలి తప్ప నెక్ని సాగదీసి కుట్టేసాము అంటే కనుక మీకు నెక్ పర్ఫెక్ట్గా రాదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్ నేను ఎలా కట్ చేశానో అదే విధంగా షేప్ని తిప్పుకుంటూ లూజ్గా వదులుకుంటూ ఈ పైపింగ్ వైర్ ఏదైతే ఉందో దాన్ని లూజ్గా వదులుతూ స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా స్టిచ్ చేసినట్టయితే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ చివరి వరకు ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పైపింగ్ ఎలా వస్తుందంటే దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకుంటాము. వేసిన తర్వాత ఇది ఉల్టా లోపలికి వెళ్ళిపోతుందండి. పైపింగ్ మాత్రమే మనకు పైకి కనిపిస్తుంది అనమాట. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎలా వేయాలి అంటే డిజైన్ ఏదైతే ఉందో మనకి మెయిన్ అనేది ఇప్పుడు దీనిపైన వేసుకోవాలన్నమాట. వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు పైకి కనిపించాలి, మనం స్టిచ్ చేసిందేమో దాని పైకి వెళ్ళాలండి. కుట్టు వేసిన తర్వాత ఉల్టా తిప్పినప్పుడు అయితే పైపింగ్ వైర్ మనకు బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏదైతే ఫస్ట్ స్టిచ్ అయితే వేసుకున్నామో అదే స్టిచ్ మీద ఇప్పుడు ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇక్కడ కూడా నెక్ని జరుపుకుంటూ వెళ్ళాలి తప్ప సాగదీయకూడదండి. అంటే ఫ్యాబ్రిక్ని లాగుతూ కుట్టకూడదు, లూజ్గా వదులుతూ కుట్టుకున్నామంటే మనకి బాగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంతే నీట్గా మీరు కూడా ఫినిషింగ్ ఇవ్వచ్చు. ఇలా ఫినిషింగ్ ఇచ్చినప్పుడు బ్లౌజెస్ కూడా కొంచెం కాస్ట్ తీసుకోవచ్చండి. నార్మల్గా కుట్టిన దానికంటే కూడా ఈ విధంగా కుడితే మీకు బొటిక్ స్టైల్లో స్టిచ్ చేసినట్టు ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే ఫినిషింగ్ బాగుంటుందో చూడడానికి బ్లౌజ్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో అప్పుడు మీ కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారన్నమాట. ఇలాంటి టెక్నిక్స్, చిన్న చిన్న టెక్నిక్స్ యూజ్ చేసి మీరు బ్లౌజ్ స్టిచ్ చేసినట్టయితే నార్మల్ బ్లౌజ్ కంటే కూడా కొంచెం ఛార్జ్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు మీరు. సో ఇలా కుట్టిన తర్వాత దీన్ని లోపలికి వేసేసుకుని ఈ ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. వేసినప్పుడు మీకు లోపల కానీ పైకి కానీ ఎటువంటి క్లాత్ కనిపించదు, చాలా బాగా ఉంటుందన్నమాట.
సో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. నాకు తెలిసి నార్మల్ పైపింగ్ కంటే కూడా థ్రెడ్ పైపింగ్ వన్స్ వేసారు అంటే ఇంకా థ్రెడ్ పైపింగ్నే ఇష్టపడతారు. థ్రెడ్ పైపింగ్ ఈజీగా అనిపిస్తుంది కూడా మీకు. వేగా వేగా ఏదైనా కూడా చాలా సులువుగా అనిపిస్తుంది. తినగ తినగ వేము తీయగా ఉండు అంటారు కదా, అలా మనకి కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, ఇది కలంకారీ బ్లౌజు. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.